వీళ్ళ వెనకాల ఎవరో రాజకీయ నాయకులు ఉన్నారు, భూ కబ్జాదారులు ఉన్నారు. అలాగే ప్లేడర్లు నిన్న చాలామంది మాట్లాడారు. ప్లేడర్లు కోటి రూపాయలు తీసుకొని పైన వాళ్ళని కొనేసేసి, ఏది పైన న్యాయస్థానాల్లో ఉన్న వాళ్ళని కొనేసేసి అన్నీ కూడా తప్పుడు తీర్పులు ఇచ్చారు అనేటట్టు, తప్పుడు తీర్పులు తెప్పించారు అనేటటువంటి నిందారోపణలు చేస్తున్నారు. అవి ఎక్కడ కూడా జరగల. ఒక్క రాజకీయ పార్టీ నాయకుడు కూడా వీళ్ళ పక్షాన లేడు. ఈవెన్ ఇందాక జనసేన ఒకటి మర్చిపోయాను, జనసేన వాళ్ళు కూడా హైకోర్టులో కానీ ఆ పైన సుప్రీంకోర్టులో కానీ ప్లీడర్లను పెట్టడానికి కూడా వాళ్ళకి సహకరించారని చెప్పి మాకు తెలిసిన సమాచారం. ప్రత్యక్షంగా అయితే మాకు తెలియదు కానీ ఆఖరికి తెలుగుదేశం తరఫున బేగ్ గారు కానివ్వండి, జలీల్ గారు కానీ కానివ్వండి, నవ్య దేవినేని అవినాష్ గారు కానివ్వండి, పోతిన మహేష్ గారు కానివ్వండి, తర్వాత వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కానివ్వండి, కేశినేని చిన్ని గారు కేశినేని చిన్ని గారు తర్వాత ఎమ్మెల్యే ఈయన సుజనా చౌదరి గారు అయితే మొన్న ఆగస్టు ఇరవై ఐదున ఏ రోజైతే మేము అందులోకి వెళ్ళి పొజిషన్ తీసుకుంటాక పోలీసు వారితో వెళ్ళామో, వాళ్ళు ఆల్రెడీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి ఉన్నారు కాబట్టి వాళ్ళకి మీరు మానవతా దృక్పథంతో కొంత సమయం ఇవ్వండి.
వాళ్ళే చెప్పారు, వాళ్ళే.
పోలీసు వారిని మేము అడుగుతున్నాం, పోలీసు వారి మాట మీరు కూడా వినండి, కేవలం న్యాయస్థానాల దృష్టిలోనే వెళ్ళకండి. వాళ్ళు కూడా నలభై రెండు కుటుంబాలు ఉన్నాయంటే ఇందులో కూడా యాభై రెండు కుటుంబాలు ఉన్నాయండి.